డిఏపి, యూరియా ఇవన్నీ కూడా రైతులు అధిక దిగుబడి కోసం కెమికల్స్ రూపంలో వాడుతూ ఉంటారు కదా, వాటికంటే కూడా అధిక బలమైనటువంటి శక్తివంతమైనటువంటి fertilizer ని మనము ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అవి వాడినప్పుడు ఏ విధంగా అయితే ఈల్డ్ ఎక్కువగా ఉంటుందో అన్ని రకాల మొక్కలలో సేమ్ అంతకంటే ఎక్కువగా కూడా ఈ ఆర్గానిక్ fertilizer పనిచేస్తుంది. ఇప్పుడైతే మనము అది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, fertilizers కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీరు ఏ ఏరియా నుంచి చూస్తున్నారో కమెంట్ చేయండి. అంటే నేను కూడా మన వీడియోస్ ఎంతవరకు రీచ్ అయ్యాయో తెలుసుకుంటాను. ఫస్ట్ మనకు ఈ fertilizer చేయడానికి 2 లీటర్ల నీళ్లు తీసుకోండి. 2 లీటర్ల నీళ్ళకి పావు కిలో అంత పశువుల ఎరువు, బాగా మాగినటువంటి పశువుల ఎరువు మాత్రమే తీసుకోవాలి. అంటే 6 నుంచి 12 నెలలు పాతదైనటువంటి పశువుల ఎరువు కానీ, వర్మి కంపోస్ట్ కానీ, లేదా ఆవు పిడకలు కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. మీకు తెలుసు కదా, పశువుల ఎరువులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అంటే NPK అధికంగా ఉంటుంది. తర్వాత ఇక్కడ 100 గ్రామ్స్ శనగపిండి, అంటే 100 గ్రాముల శనగపిండి తీసుకోండి. శనగపిండిలో ఐరన్, ఫాస్ఫరస్, మాంగనీస్ ఇవి ఉంటాయి. తర్వాత పెరుగు, పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది. అలాగే ఇది యాంటీఫంగల్గా కూడా పనిచేస్తుంది. పెరుగు మొక్కలకి ఇవ్వడం వల్ల సాయిల్ ఏదైతే ఉందో అది చాలా లూజ్గా కూడా ఉంటుంది. మట్టిలో ఉన్నటువంటి పోషకాలని వృద్ధి చేస్తుంది. తరువాత ముఖ్యంగా బెల్లం ఇవ్వడం వల్ల మట్టిలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. కాబట్టి బెల్లాన్ని ఒక 100 గ్రామ్స్ తీసుకోండి. ఇవన్నీ కలిపి ఒక 5 నిమిషాలు బాగా కలపండి. కలిపిన తర్వాత మూత పెట్టి 3 రోజుల వరకు పక్కన పెట్టండి. 3 రోజుల వరకు కూడా ఉదయం సాయంత్రము ఇలాగా కలుపుతూ ఉండాలి. చాలామంది కమెంట్లు అడుగుతూ ఉంటారండి, బెల్లం ఇవ్వడం వల్ల చీమలు వస్తాయేమో అని. చీమలు అయితే ఏమి రావండి. ఒకవేళ మీకు చీమలు వస్తాయి అనిపించిందంటే మీరు ఈ fertilizer చేసుకుంటారు కదా, ఈ ఫెర్టిలైజరే కాదు, మీరు ఏ ఫెర్టిలైజర్స్లో బెల్లం వాడి చేసుకున్నా సరే మీకు లక్ష్మణ రేఖ అని దొరుకుతుందండి మార్కెట్లో, మనకు చాక్ పీస్ లాగా ఉంటుంది. అది ఈ మనం ఏదైతే fertilizer చేసుకున్న బిన్ను ఉందో ఆ బిన్ను చుట్టూ కూడా కొంచెము అలాగా గీతల్లాగా వేసేయండి, మీకు చీమలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనము మూత పెట్టి పక్కన పెట్టాం కదా, చూసారు కదా, 3 రోజులకంతా కూడా మనకు అత్యంత శక్తివంతమైనటువంటి fertilizer రెడీ అయిపోయింది. ఈ ఫెర్టిలైజర్ని మనమే కాదండి, రైతులు కూడా యూరియా, డిఏపీలకు బదులుగా వాడడం వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయింది కదా, ఈ ఫెర్టిలైజర్ని మీరు ఫిల్టర్ చేసుకుని అయినా వాడుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా సరే వాడుకోవచ్చు. ఇప్పుడు ఎలా వాడాలి అంటే 1:5 రేషియోలో, అంటే 1 లీటరు ఈ fertilizer తీసుకొని 5 లీటర్ల నీళ్ళకి కలుపుకొని మీ అన్ని రకాల మొక్కలకి అండి, అంటే పండ్లు, పూలు, కాయలు అనే కాదు, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. అది కూడా మీరు సాయంత్రం టైంలో ఇవ్వాలి. ఈ fertilizer ఇచ్చే ముందు ఫస్ట్ మీ మొక్కల మట్టి ఏదైతే ఉందో ఆ మట్టిని నీళ్లతో తడుపుకోండి. ఒకవేళ కంప్లీట్గా ఆరిపోయినటువంటి మట్టిలో ఇవ్వడం వల్ల మీ మొక్కలకి కొంచెం స్ట్రెస్కి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మీ మొక్కలన్నింటిని కూడా నీళ్లతో తడుపుకోండి. మీరు ఏ fertilizer అయినా సరే ఇచ్చేటప్పుడు కింద నుంచి బయటికి వెళ్ళిపోకుండా మొక్కల్లోనే ఉండేలాగా మీ మొక్కలకి ఎంత అవసరమో అంతే ఇవ్వండి. చిన్న మొక్కలైతే ఒక గ్లాస్ అంత ఇవ్వండి, పెద్ద మొక్కలు అనుకోండి ఒక 2 గ్లాసులు అంత ఇస్తే సరిపోతుంది. ఈ fertilizer చాలా బాగా పనిచేస్తుంది. పూలు, పండ్లు, కాయలు ఏవైనా సరే అండి చాలా బాగా పూస్తాయి. ఒకవేళ మీకు ఈ fertilizer మిగిలింది అనుకుంటే మీరు పక్కన ఉంచుకొని మళ్ళీ దానికి కొంచెము బెల్లము, శనగపిండి, పెరుగు యాడ్ చేసుకుని 3 రోజులు మళ్ళీ పక్కన పెట్టి మళ్ళీ వాడుకోవచ్చు. ఈ విధంగా మీరు 3 సార్లు దీన్ని తయారు చేసుకొని వాడుకోవచ్చు. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. ఇంట్లో ఉన్న వాటితోనే యూరియా, డిఏపీల కంటే కూడా ఎక్కువగా పనిచేసేటువంటి ఆర్గానిక్ fertilizer ఇప్పుడే మీరు చేసుకొని మీ మొక్కలకైతే ఇచ్చేసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. Thanks for watching అండి.